తెర. నిన్న మధ్యాహ్నం ఒక భక్తుడు భగవానుని సమీపించి, స్వామి, తన్ను తానెరిగిన వారికి జాగ్రత్త, స్వప్న, సుషుప్తులనే మూడవస్థలు ఉండవంటారే, నిజమేనా అన్నాడు. భగవాన్ ప్రసన్న దృష్టితో చూస్తూ, ఉండవంటే ఏమని మీ భావం? నాకు స్వప్నం వచ్చింది, నాకు గాఢంగా నిద్ర పట్టింది, నాకు మెలకు వచ్చిందని అంటూ ఉండడం వల్ల ఈ మూడవస్థల్లోనూ నీవున్నట్టు ఒప్పుకోక తప్పదు కదా. అందువల్ల నీవెప్పుడూ ఉన్నావన్నది స్థిరపడుతూనే ఉన్నది. ఉన్నట్టే ఉంటే జాగ్రత్త అవస్థ వస్తుంది, అది మరుగై స్వప్నం వస్తుంది. పోయి సుషుప్తి వస్తుంది. నీవు అప్పుడు ఉన్నావు, ఇప్పుడు ఉన్నావు, ఎప్పుడూ ఉన్నావు. పై మూడవస్థలు వచ్చేవి పోయేవి, నీవో ఎప్పుడూ ఉంటావు. అది ఎలాగంటే సినిమా దృశ్యం వలనే. తెర ఎప్పుడూ ఉంటుంది. రకరకాల బొమ్మలు వస్తాయి పోతాయి. తెరకు ఒక్కటి అంటదు. తెర తెరగానే ఉంటుంది. అదేవిధంగా నీవు నీవుగానే ఉంటావు. అది తెలుసుకుంటే అవస్థలు తెర మీద బొమ్మల వలె నిన్నేమీ బాధించవు, అంటే నీకు అంటవు. సినిమా తెర మీద ఒకప్పుడు అంతులేని అలలతో సముద్రం గోచరిస్తుంది, పోతుంది. మరొకప్పుడు గప్పున మండుతూ అగ్ని కనిపిస్తుంది, అది పోతుంది. అప్పుడు తెర ఉన్నది, ఇప్పుడు తెర ఉన్నది. ఆ తెర ఆ నీటి వల్ల తడిసిందా, ఈ అగ్ని వల్ల కాలిందా, ఏదీ దానికి అంటలేదు. అదేవిధంగా జాగ్రత్త, స్వప్న, సుషుప్తులలో కలిగే కల్లోలాలేవీ నిన్నంటవు. నీవు నీవులాగానే ఉంటావు అని సెలవిచ్చారు. అయితే మూడవస్థలు ఉన్నా వారికి ఏమీ అంటవన్నమాట, అంతేనా అన్నారు ఆ పృచ్ఛకులు. అదే, ఇవన్నీ వస్తాయి పోతాయి, వారికేమి, వారికి ఎప్పుడూ ఒక్కటే అవస్థ అన్నారు భగవాన్. అంటే అన్నింటికీ సాక్షి మాత్రంగా ఉంటారనే కదా అర్థం అన్నారు ఆ భక్తులు. అదేనండి, దీనికే పంచదశి దశమ ప్రకరణలో విద్యారణ్యుల వారు నాటక దీపం ఉపమానంగా చెప్పారు. నాటకం ఆడుతూ ఉంటారు, దీపం దానికి సాక్షి. అది రాజసేవక నర్తకీ విభేదంలో హెచ్చుతగ్గులు లేకుండా రంగస్థలంలో నటించే నటకుల మీద, ప్రేక్షకుల మీద ఒకే విధంగా ప్రసరించి ప్రకాశింపచేస్తుంది. ఆ దీపం రంగానికి ముందు ఉంటుంది, రంగం నడుస్తున్నప్పుడు ఉంటుంది, రంగం ముగిసిన వెనక ఉంటుంది. అదేవిధంగా సాక్షిని వృద్ధి క్షయాది వికారాలు లేకుండా అహంకారాన్ని, బుద్ధిని, శబ్దస్పర్శలను, విషయాదులను ప్రకాశింపచేస్తూ ఉంటాడు. సుషుప్త్యాది అవస్థలలో అహంకారాదులు లేనప్పటికీ ఆ సాక్షి నిర్వికారుడై స్వయంగా ప్రకాశిస్తూనే ఉంటాడని తాత్పర్యం. ఏదైనా ఒక్కటే, తానెవరో తన ఉనికి ఏదో విచారించి తెలుసుకుంటే సందేహాలే ఉండవు అని సెలవిచ్చారు భగవాన్.